రెండు వేల పంతొమ్మిది ధనుసు రాశి ఫలితాలు. శని మేలు చేస్తాడా? అదృష్టం ఏ రూపంలో వస్తుందో తెలుసా? మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదం ధనుసు రాశి కిందికి వస్తాయి. ధనుసు రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు ఉంటాయి. ధనుసు రాశి వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. పనులు ఆలస్యమై సహనానికి పరీక్ష అన్నట్లుగా ఉంటాయి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా నిదానంగా ఆప్తమిత్రులతో చర్చించి నిర్ణయాలు తీసుకోవాలి. సొంతింటి కోసం ప్రయత్నాలు ఫలిస్తాయి. సంపదన కన్నా ఖర్చులు ఎక్కువగా చేస్తూ ఉంటారు. కాబట్టి ఖర్చుల విషయంలో కాస్త నియంత్రణ ఉండడం మంచిది. ధనుసు రాశి వారు ఇచ్చే సలహాలు ఎదుటివారికి బాగా కలిసి వస్తాయి. అదే తమ విషయంలో కలిసి రాదు. దాంతో కాస్త ఆందోళనగా ఉంటారు. దాంతో నిదానంగా నమ్మకం కూడా తగ్గిపోతుంది. పిల్లల వివాహ ప్రయత్నాలు సఫలమవుతాయి. ఎవరికైనా మధ్యవర్తిత్వం చేసే సమయంలో జాగ్రత్తగా లేకపోతే నిందలు పడాల్సి రావచ్చు. ఆ సమయంలో చాలా ఓపికగా తెలివిగా వ్యవహరించాలి. జీవిత భాగస్వామితో సఖ్యత ఉండి మనసు గాయపరచుకోకుండా మాట్లాడాలి. అప్పుడే మీకు ఆనందంగా ఉంటుంది. శత్రువులపై మీదే పైచేయిగా ఉంటుంది. అయితే అనుక్షణం అప్రమత్తంగా ఉండాలి. ఎదుటి నుంచి సమస్యలు వస్తున్నాయో చెప్పలేము. ప్రతి చిన్న పనికి ఎక్కువగా కష్టపడాల్సి వస్తుంది. జీవిత భాగస్వామితో వివాదాలు లేకుండా చూసుకోవాలి. విభేదాలు వస్తే ఇంటిలో ప్రశాంతత ఉండదు. ప్రతి పని అందు తెలియని అసంతృప్తి, ఎంత శ్రమించినా అందవలసిన ఫలం అందకపోవడం నిరాశకు గురిచేస్తుంది. ఏలినాటి శని చివరి దశకు కనుక పనులు ఆలస్యంగా పూర్తి చేస్తారు. నమ్మిన వారే మోసం చేసే ఉద్దేశంతో ఉన్నారనే విషయం తెలిసి చాలా బాధపడతారు. స్నేహితులతో విభేదాలు వచ్చే అవకాశం ఉంది. ఏది తెలియని అశాంతి ఈ రాశి వారిని వేధిస్తుంది. ప్రమోషన్స్ పొందాలంటే చాలా కష్టపడాల్సి ఉంటుంది. మీ నిజాయితీ, మీ నైపుణ్యం నిరూపించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడవచ్చును. ప్రైవేట్ ఉద్యోగం చేసేవారికి అస్తమాను స్థానచలనం కలుగుతుంది. కోపం, ఆవేశం అదుపులో ఉంచుకోవాలి. విద్యార్థులు కాలయాపన చేయకుండా చదువు మీద దృష్టి పెట్టాలి. విదేశాల్లో చదవాలంటే చాలా కృషి చేయాలి. విద్యార్థులు శ్రీ మహాగ్రీవ స్తోత్రం పారాయణం చేస్తే జ్ఞాపక శక్తి పెరుగుతుంది. వ్యాపారం చేసేవారు ఏ నిర్ణయం తీసుకున్నప్పటికీ నాలుగు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. అంతేకాని తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. మౌనం కొన్ని సమస్యలకు పరిష్కారం కావచ్చు. చెప్పుడు మాటల కారణంగా ఎన్నో సమస్యలు వస్తాయి. అందువల్ల సొంత ఆలోచనతో ముందుకు వెళ్తే మంచిది. ఎంత కృషి చేసినా కూడా రావాల్సిన ధనం ఆదాయం రానందున మనోవేదన ఎక్కువ అవుతుంది. ప్రత్యేక శని స్తోత్ర పారాయణం, గోపూజ వల్ల మేలు జరుగును.